జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో పదహారో రోజు. అంటే మన అమ్మ ఆండాళ తల్లి పదిహేను రోజులు వ్రతం ప్రారంభించి నేటికి పదిహేను రోజులు పూర్తి చేసుకుని అమ్మ ధనుర్మాస వ్రతం పదహారో రోజులోకి అడుగుపెట్టింది. అయితే ఈ పదిహేను రోజుల్లో భాగంగా అమ్మ మొదటి రోజు కాలాన్ని ప్రార్థిస్తూ పాసురాన్ని గానం చేసింది. రెండో రోజు శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే ఆరు నియమాలు ఉంటాయి. ఆ ఆరు నియమాల్ని కూడా పాటించాలని చెప్పింది అమ్మ. ఈ వ్రతం ఏదైతే ధనుర్మాస వ్రతం ఉందో ఈ వ్రతం చేయడం వలన మనమేం ప్రతిఫలాన్ని పొందుతామని అమ్మ మూడో పాసురం ద్వారా మనకు తెలియజేసింది. ధనుర్మాస వ్రతాన్ని చేయటానికి ముందుగా స్నానం ఆచరించాలి. ఆ స్నానానికి కావలసిన నీరుని సమకూర్చమని పర్జన్యుణ్ణి అమ్మ ప్రార్థన చేసింది నాలుగో పాసురంలో. ఐదో పాసురంలో అమ్మ సఖులు ఎవరైతే ఉన్నారో వేదాంతులు ధర్మ సూక్ష్మాలు కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో వారిలో ఎక్కడో అనుమాన బీజం ఉంది, భగవంతుడు ఏంటి, మనకి కనిపించడం ఏంటి అనేది ఆ ఆ సందేహాన్ని అమ్మ వాళ్ళకి నివృత్తి చేసింది. ఆరో పాసురంలో అమ్మ ఈ ఐదు పాసురాల వరకు అమ్మను అనుసరించి వచ్చిన వాళ్ళు ఈ ఆరో పాసురం నుంచి అమ్మే స్వయంగా తానే గోపబాలికల ఇంటికెళ్ళి అమ్మ లేపడం ప్రారంభం చేసింది. అందులో భాగంగా ఆరో పాసురంలో ఓ చిన్న గోపబాలిక ఇంటికి అమ్మ వెళ్ళింది. పక్షుల ధ్వనులు శంఖధ్వని వినిపించట్లేదా అని ఆ చిన్న గోపబాలికని లేపడం అమ్మ ప్రారంభించింది. బహుశా ఆ చిన్నపిల్ల అవడం వల్ల తెలియకపోవచ్చునేమో అని తాను లేచినటువంటి, అంటే తెల్లవారుజామైంది, తాను ఎలా లేచానన్న గుర్తులు అమ్మ ఆరో పాసురం ద్వారా తెలియజేసింది. ఏడో పాసురంలో భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి వాడి ఎడపాడు గురించి, అవి మా వినిపించట్లేదా? అదేవిధంగా గోపబాలికలు పెరుగు చిలుకుతున్నారు, ఆ ధ్వని వినిపించట్లేదా? ఓ నాయిక లేవమ్మా లే, మనం ధనుర్మాస వ్రతాన్ని చేద్దానికి వెళ్దాము అని అమ్మ ఏడో పాసురం ద్వారా మనకు చెప్పింది. గుర్రం రూపంలో వచ్చిన కేసి అనే రాక్షసుడు దౌళ్ళు చీల్చినాడు గనక అటువంటి దేవాది దేవుడైన కృష్ణుడిని మనం సేవిద్దాం ఈ వ్రతం ద్వారా అని అమ్మ ఎనిమిదో పాసురంలో మన అందరికీ తెలియజేసింది. తొమ్మిదో పాసురంలో ఓ మామ కూతురా, ఇంకా నువ్వు మూగదానివా చెవిడిదానివా, ఏంటమ్మా లేవమ్మా లే, మీ ఇంటి చుట్టూరు దీపాలు పెట్టుకున్నావు మాకు తెలుసులే, కృష్ణుడు మీ ఇంట్లో ఉన్నాడు అనుకుంటున్నావా, లేమ్మా రా, ధనుర్మాస వ్రతాన్ని చేద్దాం మనం అని అమ్మ తొమ్మిదో పాసురం ద్వారా తెలియజేసింది. పదో పాసురంలో శ్రీకృష్ణుడు నీ ఇంటి పొరుగువాడని మాకు తెలుసులే అమ్మా, ఓ అదృష్టవంతురాలా, కొంపదీసి నీకు కుంభకర్ణుడు ఆయన నిద్ర నీకు ఇవ్వలేదు కదా అని పదో పాసురం ద్వారా అమ్మ ఆ గోపబాలికను లోపల ఉన్న గోపబాలికను లేపింది. పదకొండో పాసురంలో అడమి అడవి నెమలి ఎలా అవుతే ఉంటుందో అటువంటి కేశపాసాలు కలిగిందానా, మేము నూరారా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని మేము గానం చేస్తుంటే నువ్వు కూడా పడుకుంటావేమిటి, లే లేచిరా మాతో అని పదకొండో పాసురంలో అమ్మ మనందరికీ తెలియజేసింది. ఇక పన్నెండో పాసురంలో అద్భుతంగా అమ్మ ఏం చెప్పిందంటే, మీరు నిత్యకర్మలు చేయడం వదిలేశారు, గోవు నుంచి పొదుగు నుంచి పాలు అలా కారిపోతున్నాయి, కృష్ణ ప్రేమతత్వంలో మీరు లోపల ఉండిపోయారు, ఆ పాలు అలా కారిపోతూ మా మా కాళ్ళని కడిగేస్తున్నాయి, అదేవిధంగా పైన మంచుకు తడిసిపోతున్నాము, మధ్యలో మా హృదయం ఎలా ఉందంటే కృష్ణుని యొక్క కళ్యాణ గుణాలు గానం చేస్తూ మా హృదయం ద్రవించిపోతుంది. అబ్బా ఎంత చక్కటిదమ్మా ఈ పరిస్థితి, నువ్వు కూడా మాతో రా అమ్మా, మనం కృష్ణతత్వాన్ని మనం తెలుసుకున్నాం, గానం చేద్దామని అమ్మ పన్నెండో పాసురంలో అందరికీ తెలియజేసింది. పదమూడో పాసురంలో అమ్మ ఏం తెలియజేసిందంటే, రాముడు కృష్ణుడు ఒకటే అని చెబుతూ శుక్రుడు ఉదయిస్తున్నాడు, బృహస్పతి అస్తమిస్తున్నాడు, ఇంకా పడుకున్నావేంటి లే, సూర్యోదయ మన తెల్లవారుజాము అయింది లే, కృష్ణతత్వాన్ని మనం పొందుదాం అని చెప్పి పదమూడో పాసురం ద్వారా మనకు తెలియజేసింది. పద్నాలుగో పాసురంలో అమ్మ ఎంత చక్కగా చెప్పిందంటే, ప్రామాణికులు పాటించేటటువంటి ప్రత్యక్ష అనుమాన ఆప్తవాక్యాలను గుర్తు చేస్తూ ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుంటున్నాయి, ఇంకా నీకు తెలివి రావట్లేదా, లే తల్లి లే, మనం కృష్ణతత్వాన్ని పొందుదామని ప్రామాణికులు ఎవరైతే ఏదైతే పాటిస్తారో వాటిని చక్కగా ప్రత్యక్షం అనుమానం ఆప్తవాక్యాలను చక్కగా అమ్మది మనకి చెప్పింది. ఇంకా పదిహేనో రోజు, ఈ పదిహేనో రోజు అంటే నిన్నటి రోజు అమ్మ ఎంత అద్భుతంగా చెప్పిందంటే, లోపల ఉన్న గోపబాలిక సామాన్యమైన వంతమైంది కాదు అమ్మాయి, ఎంతో చక్క అద్భుతమైన తెలివితేటలు కలిగినటువంటి అమ్మాయి, అందరూ వచ్చారా అని లోపల నుంచి అమ్మగానే, అంటే నిన్న సంవాదం అనమాట, అందరూ వచ్చారు నువ్వే రాలా, నువ్వు వస్తావని చెప్పి నువ్వు పడుకుంటావా, కృష్ణతత్వంలో మునిగిపోయావు తల్లి, రా మనం అందరం వెళ్ళి మనం కృష్ణుడి పాదాలను సేవిద్దాము అని అమ్మ చక్కగా పా పాసురాన్ని గానం చేయడం జరిగింది. ఆ గోపబాలికి కూడా తన్మయం పొంది అమ్మతో పాటు రావడం జరిగింది. సరే, ఈ రోజున పదహారో రోజు అమ్మ ధనుర్మాస వ్రతంలో ఏమి తెలుగుతుందనేది మనం తెలుసుకున్నాం. మన ధనుర్మాస వ్రతం మహోత్సవంలో గత పది పాసురాల్లో అంటే ఆరో పాసురం నుంచి పదిహేనో పాసురం వరకు అనమాట, ఒక పది మంది జ్ఞానులు అనుగ్రహాన్ని మనపై పడేటట్లు మన ఆండాళ తల్లి చేసింది. ఎందువల్లంటే అంత చక్కటి పాసురాల్ని మనం కూడా తెలుసుకోగలిగాం. ఆ పది మంది యొక్క జ్ఞానుల యొక్క అనుగ్రహం మన మీద కూడా కలిగింది. ఈరోజు వారందరినీ వారందరూ కూడా వారందరినీ ఏం చేస్తుంది అమ్మ, ఈ పది మందిని లేపింది కదా, జ్ఞానులు కదా వాడు, వాళ్ళే ఆడవాళ్ళు. వాళ్ళని అమ్మ ఏం చెప్పిందంటే వాళ్ళని శ్రీకృష్ణుడి దగ్గర తీసుకెళ్తుంది. వాళ్ళతో పాటు మనం కూడా శ్రీకృష్ణ తత్వంతో పాటు వెళ్తున్నాం. ఈరోజు మనందరినీ మనతో కలిపి నందగోప భవనానికి తీసుకెళ్తుంది అమ్మ అనమాట. ఎంత అదృష్టం అండి మనకు కూడా. ఆ నందగోపుడిని మనం ఆచార్యుడు అంటాం. ఇక్కడ ఎంత అద్భుతం అంటేనండి, ఈ పాసురంలో పదహార పాసురంలో తండ్రి యొక్క, అంటే కృష్ణుడికి తండ్రిగా ఉండేటటువంటి నందగోపుడికి ఎంత ప్రేమాభిమానాలు, అదేవిధంగా ఆ బాలుణ్ణి కృష్ణుణ్ణి కాపాడుకునేటటువంటి తత్వము, ఆ నాయకుడుగా తండ్రిగా అలాగా ఒక ఎంత చక్కగా ఈ పాసురం మనకు తెలియజేస్తుందంటే అంత చక్కగా మనకు తెలియజేస్తుంది. వారందరినీ ఆ భవనానికి తీసుకెళ్ళడానికి అమ్మ తయారై వెళ్ళిందనమాట. నందగోపుణ్ణి మనం ఆచార్యుడు అంటాం. ఎందుకంటాం? భగవంతుణ్ణి తలచి భగవంతుణ్ణి తనలోనే కలిగి ఆనందించేవాడు కాబట్టి ఆయన నందుడు. ఆ భగవంతుణ్ణి దుష్టుల దృష్టిలో పడకుండా దాచి గోప్యంగా ఉంచాడు కదా, అందుకే ఆయన గోపుడయ్యాడు. అంటే దుష్టుల దృష్టిలో ఈ బాలుడు పడకూడదు, నా కుమారుడు పడకూడదని దాచి ఉంచాడు, అందుకనే గోపుడు అయ్యాడు ఆయన. ముందుగా మనం చేరాల్సింది ఎక్కడికి చేరాలి? ఆయన దగ్గరికి చేరాలి, ఆచార్యుడి వద్దకు వెళ్ళాలి. అందుకే మన ఆండాళ తల్లి మనల్ని ఆచార్య భవనానికి మనం తీసుకెళ్తుంది మనందరినీ కూడా. అయితే ఎలా వెళ్తోంది అనేది చూద్దాం. పెరుమాళ్ళ పెరుమాళ్ళ పెద్దలింట్లకి వెళ్ళడం అంటే, పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే సామాన్యం కాదు. అక్కడ ఉన్నది ఎవరు? శ్రీకృష్ణుడు. ఆయన ఇంటికి వెళ్ళడం అంటే సామాన్యమా? రక్షక భటులు ఎలా రాణిస్తారు? రానియరు కదా. ముందు ఏం చేస్తారు? శల్య పరీక్షలు చేస్తారు వాళ్ళు. అది చేస్తే కానీ మన లోపలికి వెళ్ళలేవారు. ముందుగా మనం ఎవరో చెప్పుకోవడమే కాదు, రుజువు చేసుకోవాలి వాళ్ళకి. ఆ రక్షక భటులు ఎవరైతే ఉన్నారో, అంటే సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఎవరో అనేది రుజువు చేసుకోవాలి. మన ఉద్దేశాలు మంచివని తేల్చాలి ఇక్కడ. ఆ తేల్చకపోతే లోపలికి వెళ్ళనివ్వరు. మాయావేషాల్లో రాలేదని వారికి నమ్మకం కలిగించాలి. ఎందువలనంటే శ్రీకృష్ణుని చంపాలని మేనమామ రెడీగా కట్టు కూర్చుని ఉన్నాడు అక్కడ. మనం అలాంటి వాళ్ళం కాము, ప్రేమతత్వంతో శ్రీకృష్ణుని పొందడానికి వచ్చామని మనం చెప్పాలి అక్కడ. ముందుగా మనం రావడానికి పెద్ద ఆయన అనుమతించాడో లేదో రూఢి చేసుకోవాలి. లోపల ఉన్న ఆయన ఎస్ పంపించండి అని అన్నాడో లేదో తెలియాలి. ఇవన్నీ ఇవన్నీ ఎవరి సమస్యలు? ద్వారపాలకుల సమస్యలు. కాబట్టి చూడండి, తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎంత తంటాలు పడాలో గుర్తు తెచ్చుకుంటే, ఇప్పుడు ఈ గోపికలు శ్రీకృష్ణుని తండ్రి భవనానికి చేరుకుని లోపలికి వెళ్ళడానికి అంత ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడికి అంత అబ్జర్వేషన్స్, అన్ని పరిశీలనలు అలా ఉందన్నమాట శ్రీకృష్ణుని కలవడానికి అనమాట. ఎంత కష్టాలు పడుతున్నారో గోపికలు. ఇంతవరకు అమ్మ వాళ్ళని లేపుకుంటూ వెళ్ళిపోవడం ఒక ప్రహసనం అయితే, ఇక్కడ వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణునికి చేరువుకు వెళ్ళడానికి అంతమంది రక్షక భటులు కాసి ఉన్నారన్నమాట. అంటే ఆ ప్రయత్నం ఎంతో మనకు అర్థమవుతుందన్నమాట. మేము వెంటనే అందులో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మేము ఆడవారమయ్యా అంటే అక్కడ ఉన్నవాళ్ళు అంటారట, పూతన కూడా ఆడదే కదయ్యా అని అన్నారట. అంటే సెక్యూరిటీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రక్షకుట్లు అంటున్నారు, అమ్మా మేము చిన్నవారమయ్యా, శ్రీకృష్ణుని దర్శనం చేసుకోవడం వచ్చామయ్యా అంటే, వత్సాసురుడు కూడా చిన్నవాడే కదా, అతను కూడా రాక్షసుడిగా వచ్చాడు కదా శ్రీకృష్ణుడి మీదకి అని వాళ్ళు అంటున్నారు. నేను సాధువులమయ్యా బాబు, మేము మేము సాధువులమయ్యా, లోపలికి పంపోయా అంటే రావణుడు సీతను ఎత్తుకుపోవడానికి వచ్చిన సాధు వేషంలోనే కదా అంటాడు. ఈ సంఘటన ఉండగా భద్రంగా పెద్దవారిని కాపాడుకోవడం ఎంత కష్టం. ఆ భవనకు ఆ ఏదైతే ఆ భవనం ఉందో ఆ భవనానికి ఒక తోరణం, ఒక ధ్వజం కట్టి ఉన్నాయి. ఇదే నందగోప భవనం అని మన వాళ్ళంతా వచ్చారు. నందగోకులం కదా, ఎప్పుడూ ఏదో ఒక అసురుడు వస్తూనే ఉంటాడు, అందుకనే ఇంతమంది కాపలా ఉన్నారు. వీరంతా అక్కడికి రాగానే అక్కడ ద్వారపాలకులు అప్రమత్తమయ్యారు. ఆండాళ్ళు ముందుగా వాళ్ళని ప్రసన్నం చేసుకుంటోంది. మన తల్లి ఏం చేసిందంటే వాళ్ళని ప్రసన్నం చేసుకుంటోంది. ఎందువలన ఇలా గానాలు చేసుకుంటూ పది రోజులు పది మందిని లేపి అమ్మ మంచి గొప్ప గొప్ప వాళ్ళని, ఆళ్వార్ల లాంటి వాళ్ళని లేపి జ్ఞానోదయం చేసుకుని మేల్కొల్పి శ్రీకృష్ణ తత్వాన్ని పొందడానికి వెళుతున్నప్పుడు మొత్తం ఊరంతా గల్జులు వచ్చేసారు. ఆ రావటం రావడం అక్కడ ఉన్న రక్షక భటులందరూ కంగారు పడిపోయారు. ఏంట్రా బాబు ఎంతమంది వచ్చేసారు ఏంటి అని. అప్పుడు అమ్మ ఏం చేసింది, అమ్మ యొక్క తెలివితేటలతో అక్కడ ఉన్నటువంటి ఆ రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ పాసురాన్ని పాడుతోంది. నాయగనాయనెన్రనందగోపనుడై కోయిల్ కాప్పానై కోడిత్తోన్రు తోరణం వాసయల్ కాప్పానే మణిక్కదవం తాళ్ తిరవాయ్ ஆயர் சிறுமிரோயொக்குமுக்கு அரை பறை மாயன் மன்னிவன் நன்னையில்வாயே நேர்தான் தோயோமாய் வந்தோம் துயில் ஏலப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீனே செல்லே నిలయక్కైదవం నీకు ఏలోరంబావాయ్. ఎంత చక్కగా అమ్మ పాసురాన్ని పాడిందంటే, నాయగనాయ్ నింద్ర నాయగనాయ్ నింద్ర నాయకుడివై ఉండి నందగోప నందగోపనుడయై నందగోప నందగోపుడివి కోయిల్ కాపానే భవనాన్ని కాపాడేవాడా. ఎంత చక్కగా చెప్తోందంటే నందగోపుడితో చెప్తోందన్నమాట. నందగోపుడైనందుకు మాకు అసలు నీవే మాకు నాయకుడివి, నువ్వు ఇక్కడ ఉన్న మేమందరం నాయకులం కావు, ఇక్కడ ఉన్న నువ్వే నాయకుడివి. చిన్నపిల్లల్ని చూసి ఆయన కంటితోనే అంగీకారం చెప్పాడు. లోనికి పంపేశాడు. వెంటనే ఈ మాట అనగానే లోనికి పంపేశాడు. అక్కడ ఇంకో ద్వారపాలకుడు ఉన్నాడు. అక్కడ కోడికొత్తుండ్రు ఒక గరుడ ధ్వజం ఉంది. దాన్ని గుర్తు చేసుకుని శ్రీకృష్ణుడు ఉండేది ఇక్కడే అని వాళ్ళంతా వచ్చారు. శ్రీకృష్ణుని కలవడానికి అందరూ రాత్రులే వచ్చారు. ఎందుకంటే ఆయన ఉదయం గోవులు కాయడానికి యమునా నదికి వెళ్ళేవాడు కదా, అది అందరికీ తెలుసు. మరి ఆ నందగోకులంలో భవనాలన్నీ ఒకేలాగా ఉండటంతో తన చేరాల్సిన వారు పొరపాటుతో వేరే ఇంటి తలుపులు తడతారేమో అని భగవంతుడు చేసుకునే ఏర్పాటు అనేది ఇది.
ఆయన రాత్రికి వచ్చేవారు ఇంటికి. మరి ఆ రాత్రికి వచ్చినప్పుడు అన్ని ఇళ్ళు ఒకేలాగా ఉండటం వల్ల ఎవరింటికి వెళ్తారో వీళ్ళు అని చెప్పి ఒక ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ధ్వజాన్ని పెట్టాడు ఆయన. ఆ అదే గరుడ ధ్వజం. ఇది భగవా భగవంతుని యొక్క చేష్టలు ఎంత చక్కగా చెప్పారు. తోరల్ తోరల్ వాసల్, మంచి అద్భుతమైన తోరణం చెక్కి ఉన్న ద్వారం ఏర్పాటు చేశాడు నందగోపుడు. ఎందుకంటే శ్రీకృష్ణుని చూద్దామని వచ్చిన వాళ్ళు అద్భుతమైన తోరణాన్ని చూస్తూ శ్రీకృష్ణుడినే మర్చిపోయేటట్లు చేస్తాయట అద్భుతమైన తోరణం. అంత అద్భుతంగా ఆ ద్వారానికి తోరణం అనేది ఉందన్నమాట. ఇతర వాటి యందు దృష్టి లేకుండా శ్రీకృష్ణుడు యందు మాత్రమే దృష్టి కలిగిన వారు మాత్రమే నేరుగా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళేవారు. మన ఆలయాల్లో ఉండే అద్భుత శిల్పాల ఏర్పాటు అందుకే. ఒకవేళ మన దృష్టి ఇతరమైన వాటి యందు ఉంటే అక్కడే ఆగిపోతాం. అది దాటి లోపలికున్న పరమాత్మను దర్శనం చేసుకుంటాం. మన గోపురాల మీద ఉండేటటువంటి బొమ్మలు మనలో వికారాలు ఏవైతే ఉన్నాయో ఆ వికారాలు ఉన్నాయనుకోండి, అక్కడే ఆగిపోతాం. ఆ వికారాలను దాటుకుని లోపలికి వెళితే పరమాత్మ దర్శనం అనేది అవుతుంది. ఎంత చక్కగా చెప్పారండి ఇందులో. అలాగే శ్రీకృష్ణుడు భవనానికి నందగోపుడు అలాంటి ఏర్పాటు చేయించాడు. అలా అంటే ఆ మోహంతో అలా ఉండిపోతే, అబ్బా ఎంత చక్కగా ఉందండి అని అలా ఉండిపోతే లోపల భగవంతుడి దర్శనాన్ని చేయలేవు. అలా కాకుండా ఇంతకన్నా చక్కడైనటువంటి వాడు లోపల ఉన్నాడు పరమాత్మ అని తెలుసుకోగలిగితే మనం ముందుకెళ్ళగలుగుతాము, దర్శనం చేసుకుంటాము. అలాగే శ్రీకృష్ణుడు భగవంతు శ్రీకృష్ణుడు భవనానికి కూడా నందగోపుడు అలాంటి ఏర్పాటు చేయించాడు. అలాంటి ద్వారాన్ని కాపానే కాపాడేవాడా అని నమస్కరించారు. మణిక్కదవం, మణిమాణిక్యాలతో ఉన్న ద్వారం తాళ్ తిరవా, తాళం తీవయ్యా, ఎందుకు వచ్చారు మీరంతా రాత్రి అని అడిగా అడిగారు ఆయన. శ్రీకృష్ణుని కలవడానికి వీల్లేదన్నాడేమో అని ఆయర్ సిరిమీర్ ముక్కు, చిన్న గొ గొల్ల పిల్లలు మేమంతా, మరి ఏం కోరి వచ్చారు మీరు అని అడిగాడు. అరైపరై వ్రత పరికరాలు ఇస్తా అన్నాడయ్యండి శ్రీకృష్ణుడు, అందుకే మేము వచ్చాం అని అన్నారన్నమాట. ఓ ఏదో ప్రయోజనం కోరి వచ్చారు కదా, అయితే తెల్లవారిన తర్వాత రమ్మని చెప్పాడు. మా కర్మ ఇలా ఉంది కానీ నన్నేల్వాయ్ నేరుందాన్, నిన్న మమ్మల్ని కలిసి ఇంటికి రమ్మని మా చుట్టూ తిరిగాడు, ఇప్పుడు మేము ఆయన చుట్టూ తిరగాల్సి వస్తుంది. మాయం ఉత్తమ ఉత్త మాయావి, చెప్పుకోవాలంటే ఆయన ఉత్త మాయావి మాయుడు. మరి వదిలేద్దామా ఆయన్ని అంటే మణివన్, ఆయన దివ్య కాంతి మమ్మల్ని వదలనివ్వట్లేదండి. నిజంగా చెప్పాలంటే మాయగాడండి బాబు ఆయన. కానీ మణివన్ ఆయన దివ్యకాంతి మమ్మల్ని వదలనివ్వట్లేదు. ఆయన ఏర్పాటు మేము తట్టుకోలేకపోతున్నాం. తూయే మాయా వందం, చాలా పవిత్రులై మేము వచ్చాం, ఇతర ప్రయోజనాల కోసం రాలేదు మేము. ఆయన ఏదో ఇస్తానంటే పుచ్చుకుందామని అనుకున్నాం, కానీ మేము వచ్చింది తుయిలేర్పాడువాన్, ఆయన పవళించి ఉంటే ఎట్లా ఉంటాడో చూసి సుప్రభాతం లేపుదామని.
వాయాల్ మున్నం మున్నం మాట్లాడే అమ్మా, అమ్మా స్వామి ముందు నీవు నోటితో అడ్డు చెప్పకుండా నీశయం లెక్కదం. శ్రీకృష్ణుడి ప్రేమచే సుదృఢంగా బంధించబడి ఉన్న ఆ ద్వారాలను తెరవండి. ఎందుకంటే నందగోకులంలో మనుషులే కాదు వస్తువులకు కూడా శ్రీకృష్ణుడు అంటే అంత ప్రేమ. ఎవరు పడితే వారు తెరిస్తే తెరుచుకోవు, నీకు నీవే తెరవయ్యా అని ఆయన్ని ప్రార్థించారు. ప్రార్థించడం అంటే ఆయన కరిగిపోయి సరే లోపలికి వెళ్ళారనమాట. ఇక్కడ కృష్ణ భక్తియే గోపికలకు గురువు, గోపికలే ఆచార్యులు ఆళ్వార్లు అని మన దాశరథి రంగాచార్యుల వారు చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ కృష్ణ భక్తి ఏదైతే ఉందో ఆ భక్తియే గో గోపికలకు గురువు. గోపికలే ఎవరయ్యా అంటే ఆచార్యులు ఆళ్వార్లు అని దాశరథి రంగాచార్యుల వారు చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా రామానుజారుల పరంగా రామానుజాచార్యులు ఎవరైతే ఉన్నారో ఆయన పరంగా ఈ పాసురాన్ని అన్వయించారు కూడా. ఎంత చక్కగా అన్వయించారంటే, నాయకుడు అంటే ఆచార్య రత్నహారముల్లో నాయకుడు, నందగోపుడంటే సెల్వపిళ్ళై సంపత్కుమారుని తండ్రివలి రామానుజుడు రక్షించి సుల్తాన్ చరణించి విడిపించి తెచ్చినవారు, కోయిల్ కాప్పానే అంటే శ్రీరంగాలయాన్ని రక్షించినవారు, తోరణ్ వాసల్ కాప్పానే మణిక్కదవం తాళ్ తిరువాయ్ ఆయర్ సిరిమియర్ ముక్కు అరైపరై మాయన్ మణివన్నన్ నిన్నేల్వాయన్ నిరుందాన్ అంటే వేదార్థాలను గ్రహించి జ్ఞానహీనులకు పురుషార్థములు బోధించిన భగవానుడైన రామానుజులు ఆచార్య అంతరంగికులతో సరే అనిపించుకుని, ఆచార్యునితో సరే అనిపించుకుని చివరికి ఆచార్య సమాశ్రయమును పొంది స్వామి సన్నిధికి చేరాలి అని చక్కగా దాశరథి రంగాచార్యుల వారు మనకి దీనికి ఉదాహరణగా చెప్పడం జరిగింది. ఎంతో అద్భుతంగా అమ్మ ఈరోజు అద్వితీయమైన వ్రతం చేసి ఆ నందగోపుడి దగ్గరికి వెళ్ళి ఆ భవనంలోకి తలుపులు తీయమని అమ్మ లోపలికి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. ఎంత చక్కగా ఈరోజు పాసురాన్ని అమ్మ పాడి వినిపించిందో. రేపటి రోజున పదిహేడో పాసురంతో మనం మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.